ఇగో నేను మళ్ళీ వచ్చిన, మంచిగున్నారు అందరూ? ఇగో ఫుల్ వర్షం పడుతుంది, సల అంటే చలి పెడుతుంది. నేను ఇవాళ మా అల్లుడిది పెళ్ళి ఉందని వచ్చిన. ఈ చలిలో వర్షంలో వచ్చిన, గజగజ వణుకుతుంది. ఏడికి వచ్చిన అంటే మోపాలకు వచ్చిన, రాంగా బండి మీద వచ్చినాము. ఫుల్ చలి పెడుతుంది. ఇవాళ హల్దీ ఉన్నదని వచ్చినాం, లేకపోతే పొద్దుగల నత్తుంటిమి. హల్దీ లేకపోయిన వాటికైనా రేపు పొద్దున అత్తుంటిమి. ఇక వానకు అనికినట్టు అవుతుంది పానం. ఇగో వీళ్ళందరూ వేసుకున్నారు డ్రెస్సులు, వీళ్ళందరూ వేసుకున్నారు. నేను పన్నోళ్ళందరూ లేసి కూర్చుంటారు, పన్నోళ్ళందరూ లేసి కూర్చుంటారు.
అయిపోయి.
సరే, సరే. ఇగో మంచిగా తయారు చేసిర్రు. ఇట్లా ఇండ్ల మీద మంచిగా కలర్ కలర్ ఈ లైట్లు వేసిర్రు, బుగ్గలు. ఇగో ఎంత మంచిగా తయారు చేసిర్రు, గమ్మత్ చేసిర్రు. ఆడదాకా. అగో అటు వేయలేరు, అగో అటు వేయలేరు. కరెంట్ పోయింది. ఏ, కరెంట్ పోయిందడా? అటు కూడా వేసిర్రు కానీ కరెంట్ పోయింది. ఇగో వాన పడుతుందని మొత్తం పట్టలు కడుతుర్రు, మొత్తం తడిచిపోతారు ఇక. ఇగో పెళ్లి కొడుకు ఇలా కూర్చున్నాడు.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై వేచు సమయాన.
పెళ్లి కొడుకు ఇగో ఈయననే. ఎన్ని సంచుల బియ్యం బుక్కిండేమో, మొత్తం వాన పడుతుంది అచ్చ. ఎన్ని సంచుల బియ్యం బుక్కిండేమో, మొత్తం వాన పడుతుంది అచ్చ.
ఇంతటి చక్కని బంధాన్ని కాలం ఆగి చూసేను. రాతరాయు ఆ
మొత్తం బియ్యమే బుక్కినట్టున్నాడు, మొత్తం వాన పడుతుంది. ఇగో పట్టలు కడుతుర్రు. మేము డ్యాన్స్ చేద్దాం అనుకున్నాము, ఎప్పుడో అప్పుడు వెళ్ళినాం మేము. మంచిగా డ్యాన్స్ చేద్దాం, తుక్కు తుక్కు దుంకుతాం అనుకున్నాం, కానీ ఇక్కడ జారి పడితే కాలు ఇరిగేటట్టున్నాయి, అట్లా పడుతుందా? ఓ, ఇగో మా డెకరేషన్ చూడండి, మంచిగా తయారు చేసిర్రు, మంచిగా రెడీ చేసిర్రు. కొంచెం అయితే ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. వీళ్ళు మొత్తం మాట్లాడుకుంటలేరు, పోరాళ్ళు సన్న మోస్తలేరు. మస్తు సంతోషంగా ఉంది తెలుసా, ఇంత చిన్న వయసులో నానమ్మనైనందుకు, అమ్మమ్మనైనందుకు ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. మా మన్మరాలు, చిన్న మన్మరాలు, ఇగో పెద్ద మన్మరాలు. ఇగో అందరికి హల్దీకి డ్రెస్సులు తెచ్చిండు. డ్రెస్సులు తెచ్చిండు. మా బావది సైజు పెద్ద ఉంది, ముందట అన్ని తేలేరు. ఈ కొండకు ఇక కొలతలు తీసుకోండి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఈ కొండకు ఇక కొలతలు తీసుకోండి, అందుకోసమే తీసుకురాలే.
కొలతలు.
నేను తేలేదు.
కొలతలు తీసుకోలేవు అని యూట్యూబ్లో పెడుతున్నారు.
మరి
ఇంకా చెప్తున్నావు.
బుంగమూతి పెట్టుకుంటే ఎంత గ్లామరో, కొంగు బొడ్లు దోపుకుంటే ఎంత గ్లామరో.
కొంగుగుడ్డ చుట్టుకుంటే.
ఇగో మా అన్న కొడుకుది, మా అల్లుడిది లగ్గమని చెప్పిన కదా, హల్దీ అన్న కదా. ఇగో ఈ అన్ననే, ఈ అన్న పెద్ద అన్న అన్నట్టు, ఈ అన్న కొడుకుది హల్దీ. దైగా ఇప్పటిదాకా పనికోయిండు, ఇప్పుడు వచ్చిండు. అందరు తయారయ్యారు, ఈ అన్న ఒక్కడే లేటు. పెళ్లి కొడుకు వచ్చినట్టు వస్తుండే అన్న.
ఆపరా, ఆపరా, ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
మంచిగా కూర్చున్నారు మా ఊళ్ళు. అవి హీరో కూడా కూర్చున్నాడు ఆ కుర్చీ మీద. ఏ
సుందరుడా నువ్వు చూసిన ఆ ఘనుడు అక్క ఎవరే అతగాడు.
కెమెరామెన్ కష్టాలు. మహేందర్, నీ లెక్క లగ్గం చేసుకున్నది పోపు కానీ కెమెరా తీసుడు బాగా కష్టం. అవన్నీ ఎప్పటికీ.
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా నడిపించిన నాన్నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట మాట.
నీతోటి కాకుండా ఆ బాధలు ఎవరికి చెప్పుకుంటారే?
గోదారి గట్టు మీద రామసిలకనే.
చుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం, ప్రేమ.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది.
స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒకటే. బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసేలేమా.
ఆయన దొడ్డు ఉన్నాడు, గట్టిగా ఉన్నాడు, మోస్తాడేం కాదు.
అయితే ఉండు అర్ధ గంట. అన్న పెట్టు. ఓకే తమ్ముడు జరుగు. ఓకే.
కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం.
వాటర్ వేపిద్దాం.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందులో చీకటంత సిగ్గు.
మనసే ఎదురు తిరిగి మాట వినదే. వాన వాన వెల్లువాయే, కొండ కోన తుళ్ళిపోయే. పైన మబ్బు ఉరిమింది, మనసు చిలుక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది.
బావవి నువ్వు, భామని నేను, ఇద్దరం ఒకటవని.
మోజులు రేపే.
అందాల అడబొమ్మ, ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
అట్టాగ చూడకమ్మ. తోడు నువ్వు లేకపోతే తోచదోయి.
తోటి రాగం పాడుతుంటే నచ్చ.
చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి అలసి నీరా.
అయిపోయింది ఇక, హల్దీ వేసుకున్నాము, ఫుల్ డాన్సులు చేసినాము. అయిపోయింది ఇక, 12 అయిపోయింది, తెల్లారింది, పండుకుంటాం ఇక. దా, దా, దా. టాటా. ఓ, కాదు, కాదు, అయిపోయింది.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం.